నల్లమలలో పచ్చని చెట్ల మధ్య ప్రవహిస్తున్న వాగు, ఆ సెలయేరు సమీపంలో వందలాది మంది నేలకేసి చూస్తూ వెతుకుతున్నారు. వారంతా స్థానికులు కాదు, వందల కిలోమీటర్ల నుంచి వచ్చారు. రోజు తరబడి అక్కడే మకాం వేసి వెతుకుతూనే ఉన్నారు. ఇంతకీ వారు వెతుకుతున్నది దేనికోసం? చివరికి వారికి దొరికిందేంటి?
వర్షాకాలం వచ్చిందంటే చాలు రైతులు కూలీలు పొలం పనుల్లో బిజీగా ఉంటారు. కానీ Nandyal జిల్లా మహానంది మండలం గాజులపల్లి సమీపంలో నల్లమలలోని సర్వనరసింహస్వామి ఆలయం దగ్గర ఉన్న వక్కిలేరు వాగు దగ్గర మాత్రం వజ్రాల వేట జరుగుతుంది. తొలకరి వర్షాలు పడినప్పటి నుంచి సీజన్ పూర్తయ్యే వరకు వజ్రాల వేట కొనసాగుతుంది. కొన్నేళ్లుగా ఈ వేట సాగుతోంది. గంటల తరబడి మోకాళ్లపై కూర్చుని మట్టిని తవ్వుతూ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. సర్వనరసింహస్వామి ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. తళ్లికోట యుద్ధంలో ఓడిన శ్రీకృష్ణదేవరాయలు తన ఖజానాలోని బంగారం, వజ్ర వైఢూర్యాలను అహోబిలంలో నిక్షిప్తం చేయడంతో పాటు సర్వనరసింహస్వామి ఆలయ ప్రాంతంలో కూడా వెదజల్లినట్లు చెబుతున్నారు. మరోవైపు సహజ సిద్ధంగా ఆ ప్రాంతంలో వజ్రాలు దొరుకుతాయని ప్రచారంలో ఉంది. దాంతో వాటిని వెతికేందుకు జనం వస్తున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచే కాకుండా గిద్దలూరు, మార్కాపురం, దర్శి, కలసపాడు, కంభం, నరసరావుపేట, ఒంగోలు, గుంటూరు, నెల్లూరు, బుచ్చిరెడ్డిపాలెం, కడప లాంటి ప్రాంతాల నుంచి జనం రావడంతో వక్కిలేరు ప్రాంతం జాతర సందడిని తలపిస్తోంది.
ఒంగోలు దగ్గర పగిడిపాడు నుంచి వచ్చాము సార్. ఈ రాళ్ళు దొరుకుతాయని వచ్చాము. మాకు లెంకుతున్నాం 2 రోజుల నుంచి, మాకు దొరుకుతున్నాయి అంటున్నారు, దొరుకుతున్నాయి అని అంటున్నారు.
దొరికిన వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు.
మాకైతే దొరకలేదు, ఎతుకుతానే ఉన్నాం అట్లా.
దొరికిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, చెప్పట్లేదు, వెళ్ళిపోతున్నారు. దొరికిన వాళ్ళు దొరికినట్టుగా వెళ్ళిపోతున్నారు, ఉండట్లేదు. ఇద్దరికైతే దొరికినాయి నిన్న, వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకంతే. మేము పొద్దున్నుంచి వచ్చి దేలాడుతున్నామని కానరాల, ఇంక వెళ్తున్నాం మేము. పోలీసులు తరుముకుంటున్నారని వెళ్ళటమే, లేకపోతే ఇంకా దేలాడదాం.
వక్కిలేరు ప్రాంతంలో ఇప్పటి వరకు ఒక్క వజ్రం దొరకలేదు. ప్రచారం మాత్రమే ఉంది. ఇక్కడ దొరికేవి కేవలం రంగురాళ్లు మాత్రమే. కర్నూలు జిల్లా తుగ్గలి, మద్దికెర మండలాల్లో దొరికినట్లు ఇక్కడ ఎప్పుడూ వజ్రం దొరకలేదు. అయితే రంగురాళ్లు దొరుకుతూ ఉంటాయి. 3 నెలలుగా భారీగా జనం వచ్చి వజ్రాల అన్వేషణలో పడ్డారు. జనం ఎక్కువగా రావడంతో చిల్లర దుకాణాలు కూడా వెలిశాయి. పగలంతా వజ్రాల కోసం అన్వేషించడం, రాత్రి సమీపంలోని ఆంజనేయ కొట్టాల వద్ద తలదాచుకోవడం, మళ్లీ ఉదయమే వేటకు వెళ్లడం సర్వసాధారణమైంది.
ఒక పాపకు దొరికింటే ఇంకా మాకు దొరుకుతాయేమోనని మా కడపాత్రం కొద్దీ వచ్చినాం సార్. ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని రానీయకుండా ఉండరు సార్.
మీరు ఎన్ని రోజుల నుంచి వెతుకుతున్నారు?
ఈ పొద్దుటికి వారం నుండి ఎదులాడుతున్నాం సార్.
హ్మ్.
మాకైతే ఊరు దొరకలే.
హ్మ్.
అదే మా పాపకు దొరికిందనే మేము వచ్చేసినాం సార్.
హ్మ్.
ఇంకంతే, ఇంక ఎవరు ఆశ వాళ్ళకని, ఎవరికి రుణం ఉంటే వాళ్ళకు.
మీరు ఉన్నారు కదా!
వారం నుండి ఎతుకుతున్నాం. ఇక్కడ ఎవరికి తెలియలే సార్. బతుకుదేరు కోసం మేము ఇటు చేస్తే ఈడికి వచ్చి ఈ వజ్రాలు దొరుకుతున్నాయి అని వచ్చినాం. వచ్చే ఈడ డిపార్ట్మెంట్ వాళ్ళు దిగనీయకుండా ఉండరు. వద్దు మీరు పానాలు తీసుకుంటారు అది ఇది అని వాళ్ళు తరుముకుంటారు.
మీరు వారం రోజులు
అంటే ఇంటికంటే అన్నం చేసుకొచ్చుకుంటున్నాం సార్.
హ్మ్.
వజ్రాల వేటకు వచ్చేవారికి ఎలాంటి ప్రయోజనం లేదు. కానీ స్థానికులకు ఉపాధి దొరుకుతోంది. రాత్రంతా తమ ఇళ్ల ముందు ఖాళీ స్థలంలో పడుకోవడానికి అద్దెగా 30 రూపాయలు వసూలు చేస్తున్నారు. సెల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒకసారి 20 జల్లెడ పళ్ళెం అద్దెకిస్తారు. మట్టిలో వెతికేందుకు పారా, పలుగు, ఇతర పరికరాలకు రోజుకు 50 రూపాయలు వసూలు చేస్తున్నారు.
దొరికింది ఏమీ లేదు, దయచేసి రాకండి. మామూలుగా యూట్యూబ్లో చూపిస్తున్నారు కదా సెల్లులలో, అవి చూసి వచ్చినాం మేము. 10 రోజులు నేను వచ్చి ఏం లేదు, గుడ్డలు మాసిపోయినాయి, అన్నీ పోయినాయి.
తినడానికి తిండి కూడా తెచ్చుకున్న డబ్బులు అయిపోయినాయి. ఇంకా ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవడం అంతే. గిద్దలూరు పోతే గిద్దలూరు నుంచి ఇంక ఇంటికి వెళ్ళిపోతాం మేము. అన్నీ ఇంకా ఇది రాళ్ళ సన్న సన్న రాళ్ళు, అవి ఏంటో రాళ్ళు ఎవరికి తెలుసు, అవి ఎవరికి తెలుసు రాళ్ళ గురించి. అక్కడ పడుకుంటే 30 రూపాయలు తీసుకుంటున్నారు, చెకప్ చేసినందుకు 10 రూపాయలు తీసుకుంటున్నారు. ఏం ప్రయోజనం ఏం లేదు.
వజ్రాల వేటకు వచ్చేవారి సంఖ్య ఇటీవల బాగా పెరిగింది. అందుకు కారణం సోషల్ మీడియాలో వైరల్ కావడమేనంటున్నారు.